Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఈ యొక్క మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము వీటి అన్నిటి మీద నేను అన్వేషణ చేస్తున్నా. నా అన్వేషణలో భాగంగా నేను ఎంతోమందికి రెమెడీస్ ఇస్తూ యంత్రాల ద్వారా, మంత్రాల ద్వారా, వాస్తు ద్వారా, లేకుంటే వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ కుండలి ద్వారా వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటిని సెట్ చేసి వాళ్ళకు ఈ రెమెడీ చేసుకుంటే, ఇప్పుడు కుజదోషం ఉంది, ఈ కందులు మొలకలు తీసి ఆవుకు పెడితే మంగళవారం నాడు కుజదోషం పోతుంది. ఇలాంటి చిన్న చిన్న రెమెడీసే నేను చెప్పేది. ఇప్పుడు నాగదోషం ఉన్నది, కాలసర్పదోషం, దానికి కొంచెం అంత మట్టి తీసుకురావాలి, పుట్ట మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయాలి. వాళ్ళకి ఏ రోజైతే వాళ్ళ పేరు మీద ఏ రోజు ఉంటుందో ఆ రోజు చేసుకుంటే ఆ దోషం పోతుంది. ఇలాంటి రెమెడీస్ అన్నీ నేను ఇస్తుంటా. కాబట్టి మీరు ఏం చేయాలంటే నన్ను కలవాలంటే పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కలవచ్చు. మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా కలవచ్చు. అయితే ఈ మీరు నాకు ఏం ఇచ్చే ఆ కట్నం ఒకటే, ఏది మీకు బాగా అయితే ఫోన్ చేసి మాకు మంచిగా అనిపిస్తుంది స్వామి, మాకు నివారణ అయింది మీరు చెప్పిన దాని ప్రకారంగా, కాబట్టి నేను మీకు తెలియడానికి ఫోన్ చేసిన అని చెప్తే సంతోషిస్తాను. నేను అల్ప సంతోషం. అవే పదివేలు ఇచ్చినట్టు. మీరు కాకపోతే నా ఖచ్చితంగా నాకు ఇవ్వాలనుకుంటే మీరు ఎక్కడైనా గుళ్ళల్లో అన్నదానానికి ఇవ్వండి, లేకుంటే ఒక ఐదు కిలోల బియ్యం వండి మీరే అన్నదానం చేయండి వారం వారం. మిమ్మల్ని చూసి ఇంకోరు చేస్తారు, మిమ్మల్ని చూసి ఇంకోరు చేస్తారు, నిత్యాన్నదానం అవుతుంది ఆ యొక్క టెంపుల్ లోపల. ఎక్కడైతే నిత్యాన్నదానం ఉంటుందో అక్కడ అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం ఉంటుంది. ఆ టెంపుల్ లోపల నిత్య కళ్యాణం పట్ట పచ్చతోరణంగా వెదజి విరాజిల్లుతుంటుంది ఆ టెంపుల్. అది మీరు చేసిన పుణ్యం అవుతుంది, ఆ దేవుడికి మీరు చేసిన యొక్క సేవ. కాబట్టి ఈ ఇలాంటి పనులు చేయండి. మీరు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, చే చేతబడి ఉన్నదా, లేకుంటే భార్య భర్తలు కొట్లాడుకుంటున్నారా పోట్లాడుకుంటున్నారా, లేకుంటే పిల్లల పెళ్ళిళ్ళు అయితే లేవా ముప్పై ఏళ్ళు వచ్చినా కానీ, లేకుంటే పిల్లోడు బయట పోవాలని ప్రయత్నం చేస్తుంటే అయితే లేదా, లేదా ఎగ్జామ్స్లలో ఫెయిల్ అవుతుండా, ఏది మన పార్ట్ వన్ పార్ట్ టూ ఇవి ఉంటాయి కదా ఎగ్జామ్స్, కూర్చొని ఆడు దాంట్లో కూడా పోతుండా, ఉద్యోగం గురించి ట్రై చేస్తే పాస్ అయితే లేడా, ఇలా అన్నిటి మీద నేను రెమెడీ చేస్తే ఎంతోమంది సక్సెస్ అయ్యి నా ద్వారా ఇలా ఉద్యోగాలు చేసుకుంటా విదేశాలకు పోకుండా ఉన్నోళ్ళకు చూసుకుంటూ నేను సంతోషపడుతుంటా. నా కుటుంబం నా దగ్గరికి వచ్చిన వాళ్ళంతా నా కుటుంబ సభ్యులు అని ఫీల్ అయితే నేను నా దగ్గర ఉన్న వీక్నెస్ అది. కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు రావచ్చు. సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా మీరు పది గంటల నుంచి ఐదు గంటల వరకు రావచ్చు. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే సంతానం కావాలి, అయితే లేదు. దానికి ఏం లేదు, సింపుల్గా సిద్ధ నాగార్జునుడు అని ఉండే సిద్ధ, అది మన బోధిధర్మ. ఈ బోధిధర్మ అంటే ఆయన మా హిందూ మతంలోనే పుట్టిండు, మన దగ్గర మన దగ్గరనే పుట్టిండు. అయితే ఈయన మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము దీని లోపల బాగా అన్వేషణ చేసి నాలాగనే తపించి కృషి చేసి ఆ విద్యలన్నిటి పది మందికి పంచాలని వచ్చినప్పుడు ఈయనకు ధ్యానంలో ఒకటి వస్తుంది. మొన్న వచ్చిందిగా కరోనా, అది ఆ రోజులలో కూడా విషగాలి వచ్చింది చైనా దేశంలో. దాన్ని అక్కడనే నేను అణిచేసేసి మళ్ళీ వచ్చేసి మన ఇండియాకి వస్తా, అక్కడ కొన్ని విద్యలంతా వాళ్ళకి చూపించి వస్తా అని చెప్పేసి తల్లితోటి పర్మిషన్ తీసుకొని ఈ బోధిధర్ముడు అయితే ఆయన ఒక గ్రంథం కూడా రాసిండు, అది తల్లికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అది మళ్ళీ చైనా కొడుకులు వాళ్ళు ఏం చేసారు, దాన్ని కూడా ఎత్తుకపోయారు. వాళ్ళు మంత్రశాస్త్రాలు యంత్రశాస్త్రాలు అన్నీ ఈయన దగ్గర నేర్చుకొని ఈయనను ఫైదనిచ్చి చంపేసేసి గుడి కట్టిపించారు. అక్కడ సమాధి చేసి గుడి కట్టించారు. వాళ్ళు ఇది ఏంటంటే పిచ్చి పిచ్చి వాళ్ళు, పిచ్చోళ్ళు వీళ్ళు ఏదైతే చైనా వాళ్ళు ఉండరు, పిచ్చి జంతువులను తింటారు, పిచ్చోళ్ళు వాళ్ళు. అయితే ఈయనను ఆత్మహత్య చేశారు. ఏది పాయిజన్ ఇచ్చి. అయితే ఈయన ఏంటంటే బోధిధర్మ సంతానం గురించి ఈ బోధిధర్మ విగ్రహాన్ని మన ఇంట్లో పెట్టుకుంటే సంతానం అవుతుంది. దీనిలో ఏంటంటే ఇక్కడ ఇక్కడ సంతానం అంటే చిన్న పిల్లోడు ఉంటాడు, ఈయన సంకల. ఈ విగ్రహాలు దొరకాలంటే చాలా కష్టం. ఇవి ఆర్డర్ ఇచ్చి చేయించిన. మీకు కావాలన్న వాళ్ళు ఆన్లైన్లో కూడా నేను ఫోన్ చేస్తే పంపిస్తా. ఇది పూజలు పెట్టి పూజ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సంతానం కావడానికి ఆవిష్కారం ఉంటుంది. బాలగ్రహ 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 దోషము, మళ్ళీ వచ్చేసి బాణామతి చేతబడి ఏది ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి సంతానం అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీకు కావాలనుకుంటే కూడా ఫోన్ చేయొచ్చు. నన్ను కలవాలంటే మాత్రము మీరు సన్ మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. అయితే మీకు ఏ పది అన్నా కానీ రాత్రి పది నుంచి పన్నెండు దాకా మాట్లాడతా, పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా నేనే స్వయంగా మాట్లాడితే ఏదన్నా మీకు డౌట్లు ఉంటే కూడా ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. జై గురుదత్తం.